అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ప్రత్యేకత ఏంటని ఎవరిని అడిగినా అందుకు సమాధానంగా సాఫ్ట్వేర్, టెక్నాలజీ రంగాల్లో తనకున్న ప్రత్యేకతను మొదటగా చెప్తారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆయన చూపిన చొరవ కారణంగానే ప్రపంచంతో పోటీపడే స్థాయికి తెలుగు IT నిపుణులు ఎదిగారు. అయితే తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లోని మెడికల్ కాలేజీ అంశంలో చంద్రబాబు గారికి కొన్ని సూటి ప్రశ్నలు వేశారు. ఆ ప్రశ్నల్లో కొంత వాస్తవం కూడా ఉంది. ఆంధ్రప్రదేశ్లో మధ్యలో ఉన్న మెడికల్ కాలేజీల నిర్మాణాలను పూర్తి చేసి అదనంగా మెడికల్ సీట్లను రాష్ట్ర విద్యార్థులకు అందుబాటులోకి తేవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. అందుకు విరుద్ధంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీల నిర్మాణాలను పూర్తి చేయలేదని, కొన్ని అరకొరగా పూర్తి చేసి ప్రారంభించారని ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు ఆరోపించిన సంగతి తెలిసిందే. అదే నిజమనుకున్నా అసంపూర్తిగా ఉన్న కాలేజీలకు అనుమతులు ఇచ్చి సీట్లు కేటాయించింది కేంద్రమే కదా. దాంతోపాటు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆంధ్రప్రదేశ్లోని అప్పటి ఎన్డీఏ ప్రభుత్వం ఒక్క మెడికల్ కాలేజీ కూడా నిర్మించలేదన్నది తెలిసిందే. రెండు వేల పంతొమ్మిది నుంచి గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణాలను ప్రారంభించి వాటిల్లో ఐదింటికి అనుమతులు పొంది అందులో మెడికల్ సీట్లను రాష్ట్ర విద్యార్థులకు అందుబాటులోకి తెచ్చింది. మెడికల్ కాలేజీల అంశంలో గత ప్రభుత్వంపై ఆరోపణలకే పరిమితం కాకుండా ఇప్పటికే ప్రారంభమైన కాలేజీల్లో వసతుల ఏర్పాటు, పూర్తి స్థాయిలో ఉపాధ్యాయులు, ఇతర సిబ్బంది నియామకాలు, ఇంకా నిర్మాణం పూర్తి కాని కాలేజీల నిర్మాణాలను పూర్తి చేయాల్సిన బాధ్యత ఇప్పటి ప్రభుత్వంపై ఖచ్చితంగా ఉంటుంది. కేవలం పరిశ్రమలు, సాఫ్ట్వేర్ రంగాల్లోనే కాక మెడికల్ కాలేజీలు, మెడికల్ సీట్లు, మెడిసిన్ విద్యపై చంద్రబాబు గారు ప్రత్యేక దృష్టి పెడితే రాష్ట్ర విద్యార్థులకు ఎంతో మేలు జరుగుతుంది.